Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను. ఆమెన్. ఈ బాధ భరించటం నా వల్ల కాదు. నన్ను బాధ పెట్టేవాళ్ళు, నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు, నన్ను ఏడిపించేవారు, నన్ను అనగదొక్కాలని చూసేవారు, నేను గెలవకుండా నన్ను ఆపేవాళ్ళు, నా ఎదుగుదలను ఎదుర్కొనేవాళ్ళు, వీళ్ళందరూ కూడా నాకు దూరంగా వెళ్ళిపోతే బాగుండు అనే ఆలోచన, అనే బాధ మనకి కలుగుతూ ఉంటుంది. అయితే మనము ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా వారి మీద మనము గెలవలేకపోతూ ఉంటాం. ఎన్నిసార్లు మనం ట్రై చేసినా కూడా మనం ఓడిపోతూనే ఉంటాం. మన యొక్క సర్వశక్తులను ఉపయోగించి విజయము సాధి మనం సర్వశక్తులను ఉపయోగించినా కూడా మనము విజయాన్ని సాధించలేకపోతూ ఉంటాం. కారణం, అది మన శక్తికి మించినది, మన బలముకు మించినది, మన తెలివికి జ్ఞానానికి మించినది. ఈ శక్తికి మించిన సమరములో మనకు ఒక సహాయము కావాలా. ఆ సహాయమే యేసుక్రీస్తు వారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి సహాయము మనకి అందుతుందో అప్పుడు మన శత్రువుతో మనము ఈజీగా పోరాడవచ్చు, మన శత్రువుతో మనము ఈజీగా గెలవవచ్చు. కొన్నిసార్లు మన దేవుడే మన తరపున పోరాటము చేస్తాడు. మన శత్రువుతో మనము పోరాడవలసి వచ్చినప్పుడు, మన శక్తికి మించిన సమరము మన ముందు ఉన్నప్పుడు, మన శక్తికి మించిన కార్యము మన ముందు ఉన్నప్పుడు, మన శక్తికి మించిన పని మన ముందున్నప్పుడు, మన శక్తికి మించిన యుద్ధము మనం చేయవలసి వచ్చినప్పుడు మన దేవుడే మన తరపున యుద్ధము చేస్తాడు. ఎందుకంటే యుద్ధము యెహోవాది. కాబట్టి నీ సొంతగా నీ సొంత తెలివిని, నీ సొంత జ్ఞానాన్ని ఉపయోగించి, నీ యొక్క బలమును ఉపయోగించి నువ్వు చేయలేని కార్యాలన్నీ ఆయన నీ చేత చేయించగలడు. ఆయన నీకు తోడుగా ఉంటే, ఆయన నీకు సహాయము చేస్తూ ఉంటే నువ్వు గెలవలేనిది గెలవగలవు. ఎక్కడైతే ఓడిపోతూ ఉన్నావో తిరిగి అక్కడ నిన్ను గెలిపించగలడు ఆయన. నీవు జయము పొందలేనివి, విజయము సాధించలేనివి, నీ యొక్క అభివృద్ధిని ఎదుర్కొనే వాళ్ళు, నిన్ను అనగదొక్కాలని చూసేవాళ్ళు, నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఆయన నీకు దూరంగా తీసుకొని వెళ్తాడు. వీళ్ళందరి మీద కూడా ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. ఎప్పుడంటే ఆయన మన తరపున యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు, ఆయన మన తరపున పోరాటము చేస్తూ ఉన్నప్పుడు. మరి ఎప్పుడు అది జరుగుతుందంటే మనము ఆయన యొక్క సహాయము కోరాలి, మనము ఆయన మీద ఆధారపడాలి. మనం ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతామో, మనం ఎప్పుడైతే ఆయన సహాయము కోరుకుంటామో అప్పుడు ఆయన మన తరపున యుద్ధము చేస్తాడు.
యుద్ధంలో మందసము పట్టుబడిన తర్వాత ఇజ్రాయేలీలు అందరూ కూడా చాలా బాధతో దిగులుతో ఉన్నారు. ఎందుకంటే మందసము ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది కాబట్టి దేవుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడేమో, ప్రభావము మనలో నుంచి వెళ్ళిపోయిందని దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నారు. అయితే తిరిగి మందసము వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ మందసమును కిర్యత్యరీములో ఆ ప్రాంతంలో కొండ మీద ఉన్నటువంటి అబీనాదాబు ఇంటిలో అబీనాదాబు ఇంటి దగ్గర ఉంచి ఆ దానికి అతని కుమారుడైనటువంటి ఎలియాజర్ను అక్కడ సేవ చేయటానికి అతన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఆ మందసము వచ్చింది, ఇన్ని రోజులు లేదు కాబట్టి దాని గురించి దుఃఖపడుతూ దిగులు పడుతూ ఇశ్రాయేలీలు ఉంటే సమూయేలు ఏం చేశాడంటే వాళ్ళందరినీ కూడా మిస్పాకి పిలిపించాడు. మిస్పాకి పిలిపించి వీళ్ళందరి కోసము వీళ్ళందరి కోసం ఆయన ప్రార్థన చేద్దామని వీళ్ళందరి కోసం ఆయన ప్రార్థన చేద్దామని అందరిని పిలిపించి ప్రార్థన చేయటం కోసము ఒక బలిపీఠము కట్టి బలి అర్పించడానికి అన్ని సిద్ధం చేస్తూ ఉన్నారు. అయితే ఈ లోపు ఏం జరిగిందంటే ఫిలిష్తీయులు వీళ్ళని ముట్టడి వేశారు. ఫిలిష్తీయులు వీళ్ళ మీదకి యుద్ధము చేయటానికి వచ్చారు. మిస్పాలో ఉన్నారనే విషయము ఫిలిష్తీయులకి తెలిసిపోయింది. వీళ్ళు వెళ్ళింది ఒక ప్రార్థనాపరమైన కార్యక్రమం కోసం, అంటే వీళ్ళ దగ్గర ఆయుధాలు కానీ లేదా యుద్ధము చేయటానికి కావలసిన సామాగ్రి కానీ ఏమీ లేవు. వాళ్ళు ఎందుకు వెళ్ళారు? ప్రార్థన చేయటానికి, బలిపీఠం కట్టి బలి అర్పించి దేవుణ్ణి ప్రార్థిద్దాము, దేవుడి దగ్గర మనం ఏం చేయాలి, నెక్స్ట్ ఏం జరగబోతా ఉంది, ఏం చేయాలి అనేది ఇదంతా అడిగి తెలుసుకుందామన్న ఉద్దేశంతో మిస్పాకి సమూయేలు వీళ్ళందరిని పిలిపిస్తే ఆ దొరికింది అవకాశం అని చెప్పి వీళ్ళ దగ్గర ఆయుధాలు లేవు, వీళ్ళు యుద్ధానికి వెళ్ళలేదు కాబట్టి వీళ్ళు ఏమి ఆయుధాలు తీసుకొని వెళ్ళి ఉండరు, కాబట్టి ఈ సమయంలో వీళ్ళని జయించడం ఈజీ అవుతుందని చెప్పి వీళ్ళు ఏం చేశారు, ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు వీళ్ళందరూ అంటూ ఉన్నారు, ఇజ్రాయేల్ ప్రజలందరూ సమూయేలుతో అంటూ ఉన్నారు, వాళ్ళ అంటే ఫిలిష్తీయుల చేతిలో నుంచి మనల్ని దేవుడు విడిపించాలి, నువ్వు మాత్రం ప్రార్థన చేస్తూనే ఉండు అని ఇజ్రాయేలీల ప్రజలు సమూయేలుతో చెప్పారు. ఆయన వీళ్ళందరి కోసం ప్రార్థన చేస్తూ ఉండేవాడు ఒక చేస్తూనే ఉన్నాడు. ఇంకొక పక్క ఏమో ఫిలిష్తీయులు సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మనం చూస్తే ఒకటో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదవ వచనం, సమూయేలు దహన బలి అర్పించుచూ ఉండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇజ్రాయేలీల మీదకి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇజ్రాయేలీల చేత ఓడిపోయారు. ఇక్కడ ఎవరు చేశారు యుద్ధము? యుద్ధము దేవుడే యుద్ధం చేశాడు. ఎందుకంటే వీళ్ళు అసలు యుద్ధ సన్నద్ధులై మిస్పాకి వెళ్ళలా, వీళ్ళు ప్రార్థనాపూర్వకంగా దేవుని వేడుకొనటం కోసము, దేవుని దగ్గర పశ్చాత్తాపడటం కోసము మిస్పాకి వెళ్ళారు.
ఇట్లాంటి అవకాశమును చూసుకొని శత్రువులు వీరి మీద దండెత్తారు. అయితే దేవుడు ఏం చేశాడు? వీళ్ళందరూ దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఏం చేశాడు? ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేసి వాళ్ళని వెళ్ళగొట్టాడు దేవుడు. ఈ విధంగా ఏం జరిగింది? ఇజ్రాయేలు జయించారు. అంటే కనీసం వీళ్ళు ఒక ఈటె కానీ ఒక శత్రువు మీద పోరాడటం కానీ ఏమీ చేయలే. ఇక్కడ ఉరుములు ఉరిపించి వీరిని తారుమారు చేసిన తరువాత ఇజ్రాయేలుకి జయించటం ఈజీ అయిపోయింది. అంటే వాస్తవంగా అక్కడ పరిస్థితి ఏంటి? వీళ్ళ శక్తికి మించినది, వీళ్ళ బలానికి మించినది. ఎందుకంటే ఆయుధాలు వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళు ప్రార్థన చేయటానికి వెళ్ళారు, అవకాశము దొరికిందిలని వాళ్ళు ఆయుధాలు తీసుకొని వచ్చారు ఫిలిష్తీయులు. మరి ఎలా జయించగలిగారు? వీళ్ళ శక్తికి మించినదే. వాళ్ళు భయపడుతూ ఉన్నారు. వాళ్ళందరూ రాగానే, ఫిలిష్తీయులు వీళ్ళ మీదకి రాగానే వీళ్ళు భయపడుతూ ఉన్నారు. ఎందుకని మనం జయించలేము, ఎందుకంటే మనము యుద్ధ సన్నద్ధులమై ఇక్కడికి రాలేదు మిస్పాకి, మనము ప్రార్థనాపూర్వకంగా ఇక్కడికి వచ్చాము కాబట్టి మనము జయించలేమనే భయము వాళ్ళకి కలుగుతూ ఉంది. ఈ భయము కలుగుతూ ఉన్నప్పుడు దేవుడు వారికి సహాయము చేసి ఆ ఉరుములు ఉరిమించి వాళ్ళ శత్రువుల చేతిలో నుండి వారిని విడిపించాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుణ్ణి కానీ మనము సహాయం అడిగితే, దేవునికి కానీ మనము ప్రార్థన చేస్తే, దేవునికి కానీ మనం దేవుని మీద కానీ మనం ఆధారపడితే, మన జీవితంలో ఎవరైతే శత్రువులు ఉన్నారో, మన జీవితంలో ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరి మీద జయించటానికి ఆయన సహాయము చేస్తాడు. అవసరమైతే మన తరపున ఆయన పోరాటము చేస్తాడు, అవసరమైతే మన తరపున ఆయన యుద్ధము చేస్తాడు. మన శక్తికి మించినది కావచ్చు, కానీ ఆయన శక్తికి అది చాలా చిన్నది. మనము ఆ సమస్యను చూసి, ఆ శత్రువును చూసి మనం భయపడుతూ ఉంటాం, కానీ ఆయనకి ఆ విషయము చాలా చాలా చిన్నది. కాబట్టి మనము దేవుని మీద ఆధారపడితే, మనము దేవునికి ప్రార్థన చేస్తే, దేవుని సహాయాన్ని కానీ మనము కోరుకుంటే మన శత్రువు మీద మనము విజయము సాధించవచ్చు. ఎవరైతే మనల్ని ఏడిపిస్తూ ఉన్నారో, ఎవరైతే మనల్ని దుఃఖపరుస్తూ ఉన్నారో, ఎవరి వలనైతే మనకు భయం కలుగుతుందో, ఎవరివైతే ఎవరి వల్ల అయితే మనకు ఆందోళన కలుగుతుందో, ఎవరైతే మన యొక్క ఎదుగుదలను అడ్డుకుంటూ ఉన్నారో, ఎవరైతే మనం గెలవకూడదని కోరుకుంటూ ఉన్నారో, ఇదిగో వీళ్ళందరి మీద మనం గెలవాలంటే, వీళ్ళందరినీ మనం అనగదొక్కాలంటే, వీళ్ళందరి మీద మనం విజయం సాధించాలంటే మన దేవుడు మనకి తోడుగా ఉండాలి. మన దేవుడు మనతో యుద్ధము చే మన దేవుడు మనతో శత్రువుల మీద యుద్ధము చేయాల. మన తరపున ఆయన పోరాడాల, మన తరపున ఆయన యుద్ధము చేయాల. అప్పుడు మనము దాన్ని జయించగలం.
కాబట్టి దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, మీ శత్రువుల మీద జయించటానికి, మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించటానికి నేను మీకు సహాయము చేస్తాను, మీ శత్రువుల చేతిలో నుండి నేను మిమ్మల్ని రక్షిస్తానని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఆయన సహాయాన్ని కోరుకుందాం. మనము ఆయన ఆయనకి మనము ఆయన మీద ఆధారపడదాం. ఆయన యొక్క సహాయము మనకుంటే మనం ఎలాంటి శత్రువునైనా మనము జయించగలము. ఆమేన్.